కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం సీతారాంపురం గ్రామానికి చెందిన చింతల శ్రీను రోడ్డు ప్రమాదంలో గాయపడి జగ్గంపేట కార్తికేయ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం శనివారం చేరాడు. గత 2 రోజుల నుండి ఆపరేషన్ చేస్తామని చెప్పి మంగళవారం ఆపరేషన్ థియేటర్కు తరలించారు. ఆపరేషన్ థియేటర్కు వెళ్లిన కొద్ది నిమిషాల్లోనే గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు తెలియజేసినట్లు బంధువులు మీడియాకు తెలిపారు. ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం వల్లే మృతి చెందినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. ఆపరేషన్కు 1,30,000 కట్టించుకున్నట్లు తెలిపారు. ప్రతిసారి ఈ ఆసుపత్రిలో ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని ఆసుపత్రి వద్ద మృతుడి బంధువులు భీష్మించుకొని కూర్చున్నారు.
తర్వాత పోతాం రికమెండేషన్ చేస్తారు, లైన్ చేస్తారండి. పెద్ద జీవోలు తీసి డబ్బు చంపాడు. ఇవాళ ఆదివారం చేస్తారంటే డబ్బులు మొత్తం ఇవాళ కట్టేమన్నారు. 1,30,000 ఇవాళ కట్టారట. లేవండి, 5 రోజులు వస్తాం కదండి. ఇవాళ 30,000 కుర్రాలు 30,000 వస్తు తాగలంటే 1,60,000 9,000 కట్టని చెప్పారు. 1 రూపాయి 5 రోజులు 1,30,000 కట్టారట. అలా కట్టరా కట్టరా బతులు బతులు అలా కట్టని చెప్పారు.
ఏడుతుంటే ఏడికే బాబా, అదేం ఆపరేషన్ చేద్దాం వచ్చేస్తారమ్మా బాబు. అలా చేసేస్తారనుకోలేదమ్మా.
శైలేష్ గారు మామూలు అంటే ఇలాగే డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్ చేస్తారు.
మేము ఆ డౌట్ వచ్చి ముందే చెప్పామండి, మీ వల్ల అవుతుందా లేదా, లేదా ఎక్కడికైనా తీసుకోమంటారు బయట లేదండి, మన దగ్గర ఎక్విప్మెంట్ అంతా ఉందన్నారండి.
ఒక అతను ఫోన్ చేయడు, మా వాడు కృష్ణార్జున్ అని తెలుగు కృష్ణార్జున్ ఫోన్ చేయడాడు.
ఎక్విప్మెంట్ చిన్న చిన్న వాటికి ఎక్విప్మెంట్ అంటే అది కాదండి, ఎవరికైనా ఇంజూరీ అవుతున్నాయి చిన్న చిన్నవి, ఎవరికైనా చిన్న చిన్న బ్రేకేజ్ అవుతున్నాయండి.
ఫోన్ చేస్తే మమ్మల్ని ఫ్యాన్ తీస్తాడు. మీరు ఫోన్ చేస్తే పని ఏంటి, మీరు రికమెండ్ పని ఏంటి, నా రకాల అతను ఫోన్ చేస్తున్నాడని.
వాళ్ళకి ఆపరేషన్ చేసి మనిషి చచ్చిపోవడం అంటే దానికి అర్థమే ఉందండి. ఇంకా హాస్పిటల్ ఎందుకండి? ఇంకా చెయ్యరిగిద్దండి వెళ్తాం, దాన్ని చచ్చిపోవడం అంటే మనం ఏం చెప్తామండి ఇంకా?
ఇప్పుడు బుర్రకి ఇరిగిపోయిందమ్మా, కుక్కి ఇరిగిపోయింది సాధ్యకరమండి. ఇది మా తర్వాత మనకి ఏదో తేడా వచ్చిందమ్మా అనుకోవచ్చు.
పోనీ అలా కాదండి, సీరియస్ ఉన్న మనిషిని ఒక ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళినప్పుడు అరెస్ట్ అయిపోయాడు అనుకోండి, ప్రాబ్లం లేదండి.
చెప్తాడు మనిషి ఎక్కడెక్కడో ఎక్కడండి, ఇక్కడ పేట్లు వేయాలి ఇక్కడ అన్నారు.
ఇప్పుడు మీరు ఇది కోలం వెళ్తపడుతుందండి, దీనికి ఆపరేషన్ చేసి తీసుకుని లోన తీసుకెళ్తే చచ్చిపోవాలంటే దానికి అర్థం ఏంటండి?
1,30,000 అన్నాడు. ఓకే అన్నాం. 40,000 వాళ్ళు ఇచ్చారండి. వాళ్ళు ఇచ్చారు. ఇస్తే డబ్బులు లేవండి, ఎక్కడ పనవలేదు.
ఏంటండి ఇది అసలు? ఈ హాస్పిటల్ ఇలాగ హాస్పిటల్లో పెట్టేసేసి అలా అంటే ఇలా ఓన్లీ ఏంటంటే ఫైనాన్స్ అండి, అంటే మొత్తం అంతా ఫైనాన్షియల్ అయిపోయిందండి మొత్తం అంతా.
తాడు తాకలేడు తెచ్చి మా వదిన మెడలో తీసి తాడు తాకలేడు తెచ్చి 30,000 కడితే మొత్తం కట్టేయమని పెట్టాడండి. బతిమని బతిమని అడుగో
హాస్పిటల్ లేదన్నా.
ఎవరన్నారండి అప్పుడు వారం రోజులు అయితే అయిపోతుంది ఇక్కడికి వచ్చి.
వెళ్ళాడు. సంతా చేసుకుని 6:30 వెళ్ళిపోతున్నాడు. రాజపూడిలోని పెద్దాపురంలో ఎవరో తాగేసి అట్నుంచి రాంగ్ రూట్ లోనే సాక్షులు కూడా ఉన్నారు, ఎస్సీ గారికి కూడా తెలుసు. వచ్చి డీకేసారన్న. డీకేస్తే ఇందులో జాయిన్ చేసాం. టెస్ట్లు చెట్లు చేసి రాజమండ్రి స్కానింగ్ చేయమంటే 7,000 తీయించుకొచ్చామన్న. తీయించుకొచ్చేసి మన్నాడు బానుందా రాత్రి బానుందన్నారు. ఆ మధ్యాహ్నం ఫోన్ చేసి అబ్బా లోపల తేడా ఉంది, ఆపరేషన్ పడుతుందమ్మా, 1,30,000 అవుద్ది, అది 2 రోజులకు డబ్బులు ఇవ్వండి, లేవండి మాకు ఇబ్బంది అండి, ఏదో కూలోళ్ళమండి. అయితే 1,30,000 సెట్ చేసి ఆపరేషన్ ఆదివారం ముందర 4 రోజులు చేస్తారని ఆదివారం పెట్టాడు ఆపరేషన్. ఏం పెట్టుకుని ఆపారు.
మధ్యాహ్నం దాకా రెండవ దాకా చెప్పలేదు, ఆకలితో ఉండిపోడు. అప్పుడు ఏదో చెప్పారు, ఇవాళ లేదు తర్వాత చేస్తాం ఆపరేషన్ అన్నారు. నిన్న చేస్తారు, నన్ను చూసాను, నిన్న లేదు, ఇవాళ 2 గంటలు చేస్తామని తీసుకెళ్ళారు. డబ్బులు కూడానే ఇప్పుడు ఆపరేషన్ అంటే 5 రోజులు ఉంటారు, డబ్బులు ఉంటుంది లేకపోవచ్చు. మొన్న 40,000 కట్టాను, ఇందాక వస్తూ తాగులెట్టి బాబు తాడు తాగులెట్టి 30,000 ఎట్టి 70,000 కడతారు, మొత్తం కట్టే 1,30,000 కట్టేస్తారండి. ఇంకో 5 రోజులు ఉన్నారు కానీ మరి ఏం చేస్తాం, చేసింది బాగోదని ఏమంటే మీకు 9 గంటల 1,00,000 రూపాయలు కూర్చొని కడతారండి. మొన్న 30,000 అయ్యన్న 30,000 కూడా ఇప్పుడు కట్టి మొత్తం కట్టమని అలా కట్టాను, ఉన్న 30,000 రేపు కట్టేమన్నాడు. ఇటు ఆపరేషన్ ఇంకా అవ్వలేదు, 4 రోజులు ఉండగా కూడా డబ్బులకి.
వచ్చారా?
కాక మొన్న ఒక ఆవిడ చనిపోయిందండి ఇవాళ 3 రోజు జాయిన్ చేస్తే ఉంది కదా అని
చాలా జరిగినాయండి. మరి ఎలా జాయిన్ చేస్తున్నారు ఏంటి హాస్పిటల్?
మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి మాకు చేస్తా అన్నారండి.
మెటీరియల్ మాకు అన్ని నాదే బాధ్యత అండి.
నాది బాధ్యత, మెటీరియల్స్ అన్నీ ఉన్నాయన్నాడండి.
పేషెంట్కి అంటే బాగా భయపడతారండి, మీ హాస్పిటల్ జాయిన్ చేద్దన్నారంటే మీ హాస్పిటల్ పేరు వస్తుందండి, మీ హాస్పిటల్ జాయిన్ చేయొద్దంటే మీ డోడ తీసుకోంటే పేషెంట్ ఇంటికి వెళ్ళి దాకా ఎన్నిసార్లు నాదే బాధ్యత, నేను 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 వాదిస్తాను.
మెటీరియల్స్ అన్న మా దగ్గర మెటీరియల్
నాకు 1,00,000 ఎండి గారు అతను డాక్టర్ గారు నాన్నగారు అంటే అండి, నాది బాధ్యత.
ఎవరు చెప్తారండి ఈ మాట?
కానీ 1,30,000కి ఎవరున్నావు ఎవరితో నవీన్తో కానీ నేను గారితో కానీ ఫోన్ చేయకూడదు. మీరు 1,30,000 నాకు ఇచ్చాను, మీకు రెస్పాన్సిబిలిటీ నేను, మీ మనిషికి బాధ్యత ఏం చేయాలని నాది బాధ్యత అని చెప్పాడండి.
మిమ్మల్ని ఈ హాస్పిటల్లో జాయిన్ చేయమని ఎవరన్నా ఫోర్స్ చేశారా?
ఫోన్
మీరే
లేదండి, ఎవ్వరూ ఫోర్స్
చేయలేదండి,
వచ్చారా?
చేయలేదండి.
యాక్సిడెంట్ అయిందని అలా ఉండిపోయింది, చీకట్లో తీసి జాయిన్ చేశారు. కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి హాస్పిటల్లో చచ్చిపోతారు మనుషులు, వద్దు ఎందుకు చేశారన్నారండి.
ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ ఉంది కదండి, తీసుకొచ్చామండి అంతే.
ఏదో మాకు పోయిక మేము ఇప్పుడు రాబోతున్నామండి, అక్కడ ఏం జరుగుతుంది వెళ్దాం, మీరు ఎవరు తీసుకెళ్తూ ఉంటాం కానీ మా బాబాతో మేము ఉంటాం కదండి. డాక్టర్ అన్న ఎదవకే పళ్ళు కారునే 5 రోజుల పాటు వైద్యం చేస్తామన్నా నీ సొంతగా కలుస్తాడు.
బీపీ లేదండి, షుగర్ లేదండి.
ఇంకా పళ్ళు తెలదా వైద్యం చేసి కొడికి పుట్టగాలుతున్నాడు. స్మోక్ మళ్ళీ మాకు చెప్పలేదు, అది కూడా అయింది. మాకు ఏ మత్తు డాక్టర్ ఇవిడిని మాకు ఎట్టు పని లేదమ్మా, మా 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 ఏం తప్పు లేదు, అతను స్మోక్ వల్ల ఇలా జరిగింది, మా వల్ల తప్పు లేదు, ఇలా పెట్ట అయిపోయింది అని చెప్తున్నాడు. స్మోక్ కోడి మంది కాలుస్తారు, ఎవరు కాలుతున్నారు ఎవరు కాలుతున్నాడు, పెట్రోల్ పెట్టి కాలుతున్నారండి. ఇక్కడ ఎందుకంటే ఉందని తప్పించి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు ఇందులో 90 మంది ఉంది.
అంటే దారుణంగానే
హాస్పిటల్కి ఎందుకు వచ్చి వచ్చారు భగవంతుడు అన్న కూడా ఉన్నారండి. మా కర్మ కాలిపోయింది బాగుంటుంది, ఎందుకు జాయిన్ చేసేవాడు? ప్రతి ఒక్కరు వచ్చిన ఎందుకు జాయిన్ చేసేవాడు? ఏదో అనుకూలంగా ఉంటుంది.
డబ్బులు మాత్రం కట్టేయాలని బేగానే వెంటనే కట్టేయాల, వెంటనే బిల్లు, బిల్లు వెంటనే కట్టేసి తర్వాత ఏమన్నా అడిగితే మాత్రం పోలీసులు ఒక్కొక్కరికానే.
డబ్బులు ఎప్పుడు ఆపరు ఇక్కడ ఇవాళ కట్టేమన్నాడండి. ఎక్కడ ఉందండి ఇది? 1,30,000 ఇవాళ కట్టేమన్నారు.
పొద్దున టిఫిన్ చేశాడండి, మామూలుగా అన్నీ ఉన్నాడా? పొద్దున్న టిఫిన్ చేశాడంటే నడిచి వెళ్ళిపోవడం, అరగంట కూర్చున్నాడండి బయట.
నడిచి వచ్చాడు పైకి. ఆడా.
గడ్డం కూడా తీసుకున్నాడు, మేసం తీసుకుని వెళ్ళాడండి.
ఇది కాదండి, కంటికి ఆపరేషన్ అంటే మనిషిని చంపారంటే ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంటికాడ పసల మంది వేసి పట్టుకోవడం అండి. చిన్న చిన్న దెబ్బగా మనిషిని చంపారంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి పని లేదండి నిజంగానే. అవునంటారు కాదంటారండి?
కొన్ని హార్ట్ ప్రాబ్లం, బుర్ర చిట్లిపోయింది, కుట్లు అంటే చచ్చిపోయిన అలా అనక్కర్లొద్దు.
కంటి దగ్గర హాస్పిటల్ అండి, ఒక బీపీ లేదండి, ఒక షుగర్ లేదు, హార్ట్ స్ట్రోక్ ఏం లేదండి. మొత్తం టెస్టులు చేసే కదా ఆపరేషన్ తీసుకెళ్తారు. ఇంక ఈ హాస్పిటల్.
పోనీ మనం జరిగిందండి ఒక తేడా ఇలాగ ఆ స్ట్రోక్ వచ్చేసి ఇప్పుడన్నా చెక్ చేసుకుని తేడా ఉంటే చేయరు కదండి. హార్ట్ కంప్లీట్ ఉంటే మొన్న ఇలా జరిగింది, ఇప్పుడు బాగా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ బాగా కూడా చూసుకోవాలన్నారు సార్.
మామూలుగా నడిచెళ్ళాను మాది మామూలుగా.
వీళ్ళు మొత్తానికి వీళ్ళకి వైఫల్యం బాగా చెందారు వీళ్ళు.